ఈ మధ్య చిన్న చిన్న సమస్యలకే ఎవడో ఏదో చెప్పాడని, మాకేదో మెరాకిల్ జరిగిపోద్దని చెప్పి విచిత్రమైన మాటలు చెప్తే ఆ మాటలకి లోబడి మతం మారుతున్న మహిళలు చాలామంది ఉన్నారు. ఇలాంటి మహిళలందరూ కలిసి సునీత విలియమ్స్ గారిని ఆదర్శంగా తీసుకొని ఆమె అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సునీత విలియమ్స్ గారు భారతదేశ సంతతికి చెందిన మహిళ. ఆమె మొన్న ఈ మధ్య అంతరిక్షంలోకి వెళ్ళింది. అంతరిక్ష పరిశోధన కేంద్రంలో అక్కడ తొమ్మిది నెలల పాటు అనివార్య కారణాల వల్ల ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే అక్కడ నుంచి మొన్ననే భూమి మీదకి వచ్చిన సునీత విలియమ్స్ని భూమి మీద ఉన్న మన మీడియా మిత్రులు ఉంటారు కదా, రకరకాల ప్రశ్నలు వేశారు. మరి అక్కడ అంతరిక్షంలో మీరు ఎలా ఉండగలిగారు? తొమ్మిది నెలల పాటు మీకు నీళ్లు, ఆహారం ఎలా అందాయి? మీకు భయమేయలేదా? మీరు అలా ఉండటానికి ఎవరు ఆదర్శం అని రకరకాల ప్రశ్నలు వేస్తే ఆమె చెప్పిన మాటలు ఏంటో తెలుసా? నా వెంట వినాయకుడు ఉండగా, నాకు భగవద్గీత తోడుగా ఉండగా నాకు ఎలాంటి అపజయం ఎదురవ్వదు అనని ధైర్యంగా ఆమె చెప్పింది. నేను ఎటుపోయినా భగవద్గీతను, వినాయక ప్రతిమను నా వెంట తీసుకొని వెళ్తా. అలాగే అంతరిక్షంలో కూడా నేను తోడుగా తీసుకొని వెళ్ళా. కాబట్టి నాకు ఎలాంటి అపజయం ఏర్పడదు, ఎదురు రాదు అనని చెప్పి ఆమె ఖరాఖండిగా చెప్పేసింది. చిన్న చిన్న విషయాలకే మతం మారిపోయే మహిళలు తెలుసుకొని నిబద్ధతతో స్థిరంగా ఒకే ఆలోచనతో ఉంటే తప్పకుండా మీరు అనుకునే ఎలాంటి సమస్యనైనా అధిగమించగలరు అని చెప్పి సునీత విలియమ్స్ గారి మాటల ద్వారా మనకు తెలుస్తుంది. మీరు కూడా భారత సంతతి మహిళలు కాబట్టి మీలో కూడా అంతకు మించి శక్తి ఉన్నది. మీరు ఈ విషయాన్ని తెలుసుకొని సనాతన ధర్మంలో నుంచి వెళ్ళిపోయిన మీరు మళ్ళీ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని తిరిగి స్వధర్మానికి వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.